Mango oats smoothie ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూడండి. మ్యాంగో ఓట్స్ స్మూతీకి కావాల్సిన పదార్థాలు: మామిడి పండు ముక్కలు 1 కప్పు, ఓట్స్ పౌడర్ 1 టేబుల్ స్పూన్, పంచదార 3 టీ స్పూన్లు, పాలు అరకప్పు, వెనీలా ఐస్ క్రీమ్ 1 టేబుల్ స్పూన్. రాజుగారు స్టార్ట్ చేసేద్దామండి మ్యాంగో ఓట్స్ స్మూతీ.
ఓకే అండి. సో ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి మామిడి పండు ముక్కలు,
ఓకే,
ఓట్స్ పౌడర్ అండి, అలాగే పంచదార,
పంచదార. ఓకే
కాచి చల్లార్చిన పాలండి, కొద్దిగా నీళ్ళు కూడా.
ఓకే,
సో ఇప్పుడు మిక్సీ పట్టేసేయాలి.
ఇదంతా మిక్సీ పట్టి.
రెడీ అయిపోయిందండి. సో ఇంకా చివరికి వచ్చేసాం.
ఓకే
సో ఈలోపు ప్లేట్ ప్రజెంటేషన్ చేసుకుందాం.
ఓకే, సో అది పక్కన పెట్టేద్దాం అంటారు.
అవునండి,
ఏం చేయబోతున్నారు plate presentation? White plate and beetroot తీసుకున్నారండి. సో చాలా కలర్ఫుల్గా ఉంటుందని అర్థమైపోతుంది.
ఎస్ అండి. బీట్రూట్లో రోజ్ ఫ్లవర్ చేస్తున్నానండి, చాలామందికి ఇష్టం ఇది.
ఓకే, అవును,
సో ముందుగా ఏంటంటే మనం బీట్రూట్తో ఎప్పుడైనా వర్క్ చేసేప్పుడు చేయి కాస్త తడిగా చేసుకుంటే దీని కలర్ ఎక్కువగా అంటుకోదండి మనకు.
అంటుకోకుండా ఉంటుంది. ఓకే,
సో ఎక్కడైతే మనకి ఇక్కడ ఆకులు ఉంటాయి కదా దానికి, సో అటువైపు నుంచి బేస్ కట్ చేసుకుంటాం.
అవును, ఓకే,
అలాగే పెటల్స్ కొరకు ప్లేస్మెంట్ తయారు చేస్తున్నాం. ఓకే, సో ఇక్కడ చిన్నగా రౌండ్ షేప్లో రావాలి. సో దీంట్లో మధ్యలోంచి నైఫ్ టిప్తో ఇలా స్కిన్ కిందగా హాఫ్ సర్కిల్ అండి. సో మధ్యలో వరకు, ఇక్కడ మధ్యలో స్టార్ట్ అయ్యి ఇక్కడ మధ్యలో ఎండ్ అవుతుంది.
మధ్యలో వరకే. ఓకే,
సో టిప్ ఇక్కడే ఉంటుంది. సో సెకండ్ పెటల్ దీనికి టచ్ అవుతూ,
మళ్ళీ అక్కడి నుంచి హాఫ్ రౌండ్, అది కూడా మధ్యలో వరకే ఆపేసేయాలి.
అవునండి. So 4 petals. So next ఈ పీల్ ఎలా అయితే తీసానో, సో ఈ పెటల్స్ కింద నుండి మళ్ళీ ఇంకొక లేయర్ తీస్తున్నాను.
ఓకే,
సో ఇలా తీయడం వల్ల పెటల్స్ కాస్త ఎలివేట్ అవుతుంది.
హైలైట్ అవుతాయి. అవును.
సో నెక్స్ట్ ఈ రెండింటి మధ్యలో, సో ఇక్కడ స్టార్ట్ చేసేసి మళ్ళీ దీని మధ్యలో అండి ఎండ్.
ఓకే
సో ఇక్కడ కూడా సేమ్ అలాగే టచ్ అవుతూ పోవాలి. ఓకే, తిరిగి మళ్ళీ అలాగే పీలింగ్
ఓకే, మీరు చెప్తుంటే ఈజీగానే అనిపిస్తుంది రాజు గారు, కానీ చేసేటప్పుడు చాలా కష్టమే ఇది.
కొంచెం స్టార్టింగ్లో
బట్ కాన్సన్ట్రేషన్గా చూస్తే అర్థమైపోతుంది.
ఈజీగానండి.
ఎస్,
సో ఇక్కడ ఏంటంటే ఫోర్త్ పెటల్ నుంచి సైజ్ తగ్గుతూ పోవాలండి. అంటే చివరాకన్నా మనం చిన్న చిన్న పెటల్స్ కూడా అంటే ముడుచుకొని అలా విచ్చుకుంటుంది అన్నట్టుగా చూపిస్తున్నాం.
అవును,
సో ఇక్కడ సైజ్ చిన్నగా అయిపోయే వరకు నైఫ్ ఈజీగా మూవ్ కాదు కాబట్టి చిన్న చిన్న పీసెస్గా మనం తీసేసుకోవాలి.
ఓకే,
సో ఫ్లవర్ రెడీ అయిపోయింది.
వావ్,
సో ఇక్కడ దీనికి చిన్న చిన్న లీవ్స్ ఉంటాయి కదా, అది కూడా చూపిస్తున్నాం.
లీవ్స్, అవును. ఓకే.
చాపింగ్ బోర్డ్ ఇస్తారా? స్ప్రింగ్ ఆనియన్ లీఫ్ తీసుకున్నామండి. సో దీన్ని ఇక్కడ స్లాంట్గా కట్ చేస్తున్నాను. సో ఇక్కడ మధ్యలో కొద్దిగా ప్లేస్ వదిలేసి మళ్ళీ ఇటువైపు స్లాంట్. సో మనకి రెండు అవసరం అండి.
ఓకే.
సో ఇంకొకటి కూడా సేమ్ అలాగే. తర్వాత మధ్యలో ఎక్కడైతే గ్యాప్ వదిలేసాం కదా, సో దాన్ని ఇలా స్లిట్ ఇచ్చేసి ఓపెన్ చేస్తున్నాం.
ఓకే.
సో మనకి ఇలా డైమండ్ షేప్లో వస్తుంది.
ఓ wow.
Okay, రెండు ఇలా ఓపెన్ చేసిన తర్వాత బీట్రూట్లోంచి ఒక చిన్న పీస్ ఇక్కడ టూత్పిక్తో దీని ముందు బేస్ అండి ఇది.
ఓకే.
ఓకే, సో ముందుగా ఈ లీవ్స్ పెడతాం ఇలా మధ్యలో ఉండి, దాని తర్వాత ఇక్కడ నుంచి దీనికి ఇలా పెట్టేస్తాం.
ఓకే. Wow.
Okay, so ఇలా ఫ్లవర్ వచ్చేసింది మీకు.
ఓకే. సో ఇది ఎగ్జాజరేషన్ కాదు కానీ ఏమాత్రం నాకు కార్వింగ్ చేసిన ఫ్లవర్లా అనిపించట్లేదండి. రియల్ ఒరిజినల్ రోజ్ ఫ్లవర్ లాగే ఉంది. చాలా బాగుంది రాజుగారు.
ఓకే అండి,
నిజంగా డెఫినెట్గా అందరూ ఒక్కసారైనా ట్రై చేసి సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా బాగుంది.
Okay, thank you అండి.
ఓకే, సో ప్లేట్ ప్రజెంటేషన్ అయిపోయింది.
సో ఇప్పుడు స్మూతీ కూడా మనం సర్వ్ చేసుకోవడం.
ఓకే.
సో దీనికి ఏంటంటే ఇంకాస్త కొంచెం లుక్ బాగా రావడానికి క్యాప్సికమ్తో లీవ్స్ కట్ చేశాను.
ఓకే. సో లీవ్స్ షేప్ కూడా రోజ్ లీవ్స్ టైప్లోనే కట్ చేశారు కదండి.
అవునండి, అంటే కొంచెం న్యాచురల్గా కనపడాలి కదా.
అవును.
సో ఇక్కడ ఫ్లవర్ వచ్చేసింది. సో ఇక్కడ మన గ్లాస్ వచ్చేస్తుంది.
రాజుగారు, ఇది చల్లగానే సర్వ్ చేసుకోవాలా లేకపోతే మామూలుగా తాగేయచ్చు అంటారా?
అంటే కొద్దిమంది చల్లగా తాగితే కొంచెం ప్రాబ్లం అనుకుంటారు, అంటే కొంచెం ఇలా గొంతు అది ప్రాబ్లం అనుకున్నప్పుడు నార్మల్గా తీసుకోవచ్చు, లేకపోతే సమ్మర్ కాబట్టి చల్లగా తీసుకుంటేనే బాగుంటుంది.
ఓకే, బాగుంటుంది. ఓకే.
ఓకే, చివరిగా టాపింగ్లో ఐస్ క్రీమ్ అండి.
Okay. Wow. So ice cream వేసేసారు కాబట్టి అప్పటికప్పుడైనా తాగేయచ్చండి, అలాంటి వాళ్ళు ఆగలేరు కాబట్టి.
okay, ఎస్, ఓకే అండి, smoothie ready.
Okay, mango oats smoothie ready అయిపోయిందండి.
మీ Abhiruchi.